కార్లన్నీ సరే, నేను వీడియో తీసి పెడతాలేండి ఇక. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
తగ్గింది. ఉమ్, ఇందా లేదు, స్పీడ్ పెరుగుతుందన్న. ఇందాకడికి ఇప్పటికి బాగా పెరుగుతుంది. అబ్బో. ఉమ్.
నవాబుపేట చెరువు కట్ట తీవ్ర ముప్పు ప్రాంతంగా పరిగణించబడుతుంది. ముప్పై సంవత్సరాల చరిత్రలో రెండోసారి.
పది ఉంటే అటు ఇటు పోయిందిగా పది.
నువ్వు చెప్పినోడు వచ్చేసరికి పది బార్లు అవుతుంది.
పది. ఆ రోడ్డు కాదు, ఆ రోడ్డు కూడా దిగింది. ఆ రోడ్డుగా
ఆ రోడ్డు
పది ఉంటే అటు ఇటు పోయిందిగా పది.
నువ్వు చెప్పినోడు వచ్చేసరికి పది బార్లు అవుతుంది.
పది. ఆ రోడ్డు కాదు, ఆ రోడ్డు కూడా దిగింది. ఆ రోడ్డుగా
ఆ రోడ్డు.
పసుపు కుంకుమ ఆ, పసుపు ఆ, క- కట్ల పసుపు కుంకుమ గంధం జాకెట్ మొక్కలు వేసి దండం పెట్టి వచ్చింది.
ఉమ్?
మనం ఏం చేస్తాం? పోవటానికి కూడా ఆస్కారం లేదు. ఎటు బావు నీళ్ళు, ఇంకా వరద తగ్గితే చేయాలి కాదు, చేయాలి కాదు.
ఆ? ఏం మళ్ళీ వాన పడితే మళ్ళీ ఇంకా పెరిగిద్ది. పొద్దున్న నేను వచ్చినప్పుడు ఇక్కడే ఇక్కడే నేను అందరు నాలుగింటప్పుడు మన ఇంటి ముందు ఈ లోతున ఉన్నాయి ఇక్కడ.
మొత్తం పారుతున్నాయి అప్పుడు.
పట్టుకోరాదు.
వీడియో రేపు పొద్దున్న లైవ్ పెట్టు.